మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. శ్వాసకోశలు లేదా ఊపిరితిత్తులు చక్కగా ఉంటేనే మనుషుల ఆరోగ్యంగా ఎక్కువ కాలం బ్రతుకుతారు. ఎయిర్ పొల్యూషన్ వలన, వైరల్ ఇన్ఫెక్షన్స్ వలన, సిగరెట్ స్మోకింగ్ వలన, ఊపిరితిత్తుల్లో అశుభ్రత వలన బ్యాక్టీరియాలు ఏర్పడుతుంటాయి. ఊపిరితిత్తుల్లో బ్యాక్టీరియాలు అశుభ్రతను, బ్యాక్టీరియాల ఇన్ఫెక్షన్లను ఎలా తొలగించుకోవాలో తెలుసుకుని అప్పుడప్పుడు శుభ్రపరచుకోవాలి. లేకపోతే ప్రాణానికి ప్రమాదం. దీనికోసం హోమ్ రెమెడీని ఉపయోగించి పెను ప్రమాదాన్ని తప్పించుకోవచ్చు. ఉల్లిపాయల పానీయం. ఇది తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, అల్లం, పసుపు, పంచదార. తయారు చేసే పద్ధతి: సగం ఉల్లిపాయ సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి, తొక్క తీసివేయాలి. సగం ఇంచు అల్లం కూడా సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి, అల్లం తొక్క తీసివేయాలి. ఒక పాత్రలో ఒక గ్లాస్ నీళ్లలో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు మరియు అల్లం ముక్కలు వేయాలి. దీంతో అర టీ స్పూన్ పసుపు మరియు ఒక స్పూన్ పంచదార కలిపి రెండు లేదా మూడు నిమిషాలు మరిగించాలి. వడకట్టి ప్రతిరోజు ఉదయం పరగడుపున ముప్పై రోజులు తాగాలి. అంతే, ఊపిరితిత్తుల్లో అశుభ్రత వలన ఏర్పడిన బ్యాక్టీరియాలు శుభ్రమవుతాయి. ఉల్లిపాయలో కార్బోహైడ్రేట్స్ మరియు చెడు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గించే గుణం కలిగి ఉంటుంది. మన శరీరంలో ఇమ్యూనిటీ సిస్టమ్ను పెంచే ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. అల్లంలో ఆరోగ్యమైన వేడిని పెంచే ప్రాపర్టీస్ ఉంటాయి. శరీరంలో మెటబాలిక్ సిస్టమ్ క్రమంగా పనిచేసి కొలెస్ట్రాల్ని మరియు ఫ్యాట్ని తగ్గిస్తుంది. ఈ పానీయంతో ఊపిరితిత్తులు మనకు మనమే ఇంట్లో శుభ్రపరచుకోగలం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.